Sir నమస్కారం.
నమస్తే.
చెప్పండి, ఒకవైపు మనకు అసెంబ్లీ ఎన్నికలు దగ్గరికి వస్తున్నాయి. ప్రస్తుతం మును మునుగోడు ఉప ఎన్నిక నవంబర్ మూడున జరగనుంది. ఈ సమయంలో బీజేపీ నుండి టీఆర్ఎస్కి, టీఆర్ఎస్ నుండి బీజేపీకి మార్పులు చేర్పులు బాగా జరుగుతున్నాయి. అంటే ముఖ్యంగా ఎందుకు ఈ ఈ రాజకీయ పార్టీలో ఒక పార్టీని వీడి మళ్ళీ ఒక పార్టీలోకి చేరడం, మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళడం. ఇక్కడ బీజేపీ హైకమాండ్ కూడా ఈటల రాజేందర్ను బీజేపీ చేరికల కమిటీ చైర్మన్గా చేసి టీఆర్ఎస్ నుండి అటు కాంగ్రెస్ నుండి తీసుకోవాలని, పార్టీని ఇక్కడ బలోపేతం చేయాలని సూచించడం జరిగింది. ఆ దశలోనే బూ బూర నర్సయ్య గౌడ్ బీజేపీలో చేరడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో?
మునుగోడు ఎలక్షన్స్ ఏవైతున్నాయో మొత్తం మీద తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాజకీయాలకు ఏంటంటే కొత్త కొత్త పాఠాలు నేర్పిస్తారు. ఇప్పటి వరకు ఏ ఎలక్షన్స్లో చూడనటువంటి వింతలు, విశేషాలు అనేటువంటిది మునుగోడులో జరుగుతున్నాయి. సరే, రెండు కూడా అధికార పక్షాలే. ఈరోజు ఫీల్డ్లకు నిలబడ్డటువంటి పార్టీలు రెండు కూడా అధికార పక్షాలే. ఒకటి కేంద్రం అధికారం, ఒకటి రాష్ట్రం అధికారం.
రాష్ట్రంలో ఉంది.
ఓకే, ఈ రెండు పార్టీలు అనేటువంటి ఏంటి, మేము రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర సంక్షేమ పథకాలలో ప్రతి దాంట్లో మా పా భాగస్వామ్యం ఉంది, మా పాత్ర ఉంది, మా సహకారం లేకుండా అసలు రాష్ట్ర పథకాలు లేవని బీజేపీ అంటది. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఏమంటది, ప్రతి పథకం యొక్క మేము కృషి చేస్తున్నాం, దేశంలో ఎక్కడ లేనటువంటి పరిస్థితులు మేము అందిస్తున్నాం ప్రజలకి ఇక్కడ అని చెప్పేసి టీఆర్ఎస్ అంటే. రెండు అధికార పక్షాలే. సరే, ఇటువంటి సందర్భంలో రెండు రెండు పార్టీలకి ఏంటంటే ఒక ఆయుధ అంటే ఒక ప్రధానమైనటువంటి అస్త్రాలు అస్త్రాలే కదా సంక్షేమ పథకాలు ప్రజలకు ఇస్తున్నప్పుడు నీ నీకు నీకు అండగా నిలబడతారు వాళ్ళు, నిలబడతారు.
అవును సార్, అవును సార్, అవును.
కాబట్టి పథకాలు ఇచ్చినా కాడ నీ అస్త్రాలు దగ్గర పెట్టుకున్నా కూడా నీ ఇద్దరిట్లో ఒక రకమైనటువంటి ఒక అంటే ఇది అభద్రతా భావం ఎందుకు వస్తుంది, ఎందుకు వస్తుంది? సరే, ఇప్పుడు వచ్చినటువంటి మా నాయకులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినా, ఇక్కడి నుంచి అక్కడ పోయినా వీళ్ళ వల్ల ఏ ప్రయోజనం జరుగుతుంది అనేటువంటి విషయం మనం చూస్తే ఈ ప్రధాన అస్త్రాలు మీ దగ్గర ఉన్నాయి, అయినా భయపడాల్సిన అవసరం ఏముంది? రెండు పార్టీలు కూడా దాని మీద అసలు బీజేపీ అయితే ఏకంగా ఒక కమిటీ వేసేసింది, వలసల హావానా కమిటీకి. దాని మీద ఎవరికి ఈటల రాజేందర్కు చైర్మన్ చేసి మొత్తం మీద ఆయన ప్రయత్నంలో ఆయనోడు ఎంతమంది వస్తారు ఏం సంగతి తర్వాత మాట. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మునుగోడు సమస్య ఎలా ఎట్లా వచ్చిందంటే విపరీత స్థాయికి వెళ్ళిపోయింది, చాలా విపరీత స్థాయిలు. ఇప్పటి వరకు కూడా ఆడ ఒక ఇదేది దావతు లేని లేని రోజు లేదు. ఇక ల్యాప్టాప్ ల్యాప్టాప్లు పంచడము, ఫ్రిడ్జ్లు పంచడము, వాషింగ్ మిషన్లు పంచడము, దీపాలు స్టీ స్వీట్స్, టపాసులు, ఇక మందుదైతే లెక్కనే లేదు.
మందు, మాంసము, దీపావళి స్వీట్స్, టపాసులు.
ఈ రకంగా జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల నేపథ్యాన్ని మనం చూస్తే ఇది ఎంత విపరీతమైనటువంటి పోకడకు దారితీస్తుందంటే రాబోయే కాలంలో అసలు ఏంటిది, అసలు రాజకీయాలంటే ఏంటి, ప్రజలని ఒక అపహాస్యం చేస్తున్నట్టు. అంటే దాని అర్థం ఏంటి? మీ ఓట్లు, మీ యొక్క బలము, మీ సహకారం మాకు అక్కర్లేదు అంటే మాకు నాయకులు నాయకులు ఓట్లేస్తారా? నాయకులు ఓట్లేస్తారా? నాయకులు వస్తే ఏదో కొంత ప్రభావితం చేస్తే కొంతమందికి వాళ్ళు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నటువంటి వాళ్ళకు చెప్తుండొచ్చు, సంజాయిస్తుండొచ్చు. కానీ రాజకీయ నిర్మాణంలో ఎప్పుడైనా కానీ ఆ దశ పోయింది. ఒక మాట, ఒక కులం ఉంటే, ఒక కుల నాయకుడు ఉంటే, ఒక కుల నాయకునికి గౌరవం ఉండే, ఒకప్పుడు గౌరవం ఉండే ఆ కుల నాయకు సభ్యులలో, కులస్తులలో ఒక నమ్మకం ఉండే, మా నాయకుడు మా కోసం మంచి చెడ్డ ఆలోచించేటువంటి పరిస్థితి. మేము ఎప్పుడు ఏదైనా వచ్చి మాకు వస్తే ఆ వ్యక్తితోటి, ఆ నాయకునితో చెప్పుకుంటాం, తద్వారా పరిష్కారాలు చేసుకుంటాం అని. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఏ నాయకుని కూడా ఏ వ్యక్తి కూడా విశ్వసించే పరిస్థితులు లేదు. ఒకటి. రెండోది ఏంటంటే ఈరోజు నాయకులలో ఏర్పడ్డటువంటి ఈ అభద్రతా భావం ఏదైతుందో, సరే కారణాలు ఏమి, దాసోజు కా శ్రవణ్ చెప్పిన కారణం ఒకటి, మా నాయకుడిని జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ పెట్టిడు, నా వంతు సహకారం ఉడతా భక్తిగా నేను కూడా దాని తోడ్పాటు అందించాలి అనేటువంటిది చెప్పుకుంటూ వచ్చేసిండు. ఇక బూర నర్సయ్య గౌడ్ సారీ బూర నర్సయ్య గౌడ్ బీసీలకు మాకు అసలు మా దిక్కే చూస్తలేడు కేసీఆర్, కనీసం ఒక ఓ పది ఇరవై నిమిషాలు కూడా టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఇక అట్లాంటప్పుడు ఆయన మనం ఒక మాట అన్నాడు, మేము అవమానాలని ఎంతకాలం దిగమింగాలి, ఇవన్నీ సరే పెద్ద పెద్ద డైలాగులే. అట్లనే ఈయన ఎవరు స్వామిగౌడు, ఆయన ఒక డైలాగులు. కాబట్టి ఇవన్నీ మనం చూస్తుంటే ఏంటంటే కేవలము తమ తమ రాజకీయాల నే పబ్బం గడుపుకోవడానికి, తమ తమ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి, తద్వారా ఏంటంటే ఆర్థిక ప్రయోజనం పొందడానికి.
అంటే ఇక్కడ ఒక అంశం ఉంది సార్, అంటే వీళ్ళు అమ్ముడు పోతున్నారా లేదంటే పార్టీ మీద ప్రేమతో పోతున్నారా?
పార్టీ మీద ప్రేమ ఎందుకంటే ఆయనకి ఎందుకుంటుంది ప్రేమ? రేపొద్దుగాల ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకు అదే చెప్తారు, రేపొద్దుగాల రాబోయే ఎలక్షన్ల వరకు లేకపోతే ఇంకా సుదీర్ఘ కాలం పాటు రాజకీయాలలో అదే పార్టీని అంటిపెట్టుకొని ఉంటారా? ఇవాళ రేపు ఏమైపోయిందంటే మూడు పార్టీలు ప్రధాన పార్టీలు ఉంటే మూడు కండవాలు జేబులో పెట్టుకుంటారు, మూడు కండువాలు జేబులో పెట్టుకుంటారు. ఎప్పుడు ఏ టైం వస్తుందో చెప్పలేము. ఒక టైం అటు వచ్చిందనుకో, అరే నువ్వు ఎలక్షన్లో ఈ రాబోయి రాగా నీకు పది అదే ఆ కార్పొరేషన్కో లేకపోతే అదో దానికో పదవి, ఒక ఏదో ఒక పదవి నీకు ఇస్తాం రా అంటే అది ఆర్థిక లాలుచి కదా, డబ్బులు ఇస్తే నాలుగు నాలుగు లాజి లాలుచి కాదు కదా.
అంతే కదా.
ఇప్పుడు స్వామి గౌడ్ ఉన్నాడు, మన ఎవరు బూర నర్సయ్య గౌడ్ ఉన్నాడు, ఆయన కూడా ఏదో పదవి మీద ఆశతోటి వచ్చిండు. ఆయన చెప్పిండు కదా స్పష్టంగా, నీ మునుగోడు నియోజకవర్గం నేను అడిగినా నా దిక్కు చూడలేదు అంటే బీసీలకు చిన్న బీసీల చిన్న చూపేందయ్యా? నువ్వు ఉన్న రాజకీయాలలో ఉన్నన్ని రోజులు, ఎంపీగా ఉన్నన్ని రోజులు, లేదా టీఆర్ఎస్లో ఉన్న రోజు ఎంతమందికి బీ బీసీల వైపు చూసినావు నువ్వు? అప్పుడేమో దొరపాట పాడతావు, అప్పుడేమో దొరపాట పాడతారు వీళ్ళు. వాళ్ళకెళ్ళి ఆడికి వచ్చి అదర్ సైడ్ ఏదైనా ఈక్వేషన్ కుదరంగానే ఇక ఆయన మీద రెండు బండలాలు వేయాలి, పోవాలి. అట్లాగే అదే టీఆర్ఎస్ అదే దిక్కు పోయిన వాళ్ళు కూడా బీజేపీలో అట్లా మాకు స్థానం లేదు, మాకు గౌరవం లేదు, ఏదో ఒక బండరాయి బట్టగాల్చి మీదేయాలి అంతే.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఒక అంశాన్ని ఎత్తుకుంది సార్. అంటే బీజేపీ పార్టీలో బీసీలకు గౌరవం లేదు, బీసీలకు పదవులు లేవు, బీసీలను అణచివేస్తున్నారు, బీసీలందరూ మా పార్టీలోకి రండి అని చెప్పేసి దాదాపు అన్ని జిల్లాల్లో ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. అంటే బీసీ ఓటు బ్యాంకును దక్కించుకోవడానికి బీసీ నాయకుల్ని గుప్పిట్లో పెట్టుకుంటే మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించవచ్చు అనే ఒక భావన రెండు పార్టీల్లో ఉన్నది.
ఇప్పుడు ఒకటి ప్రధానంగా కేంద్రంలో ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమే కావచ్చు, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ప్రధానంగా మనకు చేరువయ్యేది, మనకు అన్ని సహకారం చేసేది ఢిల్లీ కాదు. ఎక్కువ శాతం రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంటే మన సంబంధం ఎక్కువ, మన పథకాలే కానీ, నిరుద్యోగ సమస్య కానీ, ఆరోగ్యం కానీ, రోడ్లు కానీ, డ్రై డ్రైనేజీ కానీ, ఇట్లా అన్ని సమస్యల మీద ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది, కానీ ఢిల్లీ ప్రభుత్వం నడగం. ఈ రోజున పరిస్థితులు ఏదైతే ఉన్నదో ప్రధానంగా మీరు అడిగిన దానికి ప్రశ్న ఏంటంటే, అసలు ఏ నాయకునికి నిబద్ధత ఉన్నది అనేటువంటి ఒకటి పెడితే, ఇవాళ బీసీల ప్రయోజనాలు కోసము రాష్ట్ర ప్రభుత్వము చాలా ఆలోచిస్తుంది. ఎవరు ఆలోచించారు? మీరేం ఆలోచిస్తారు? మీ చేతిలో అధికారం పెట్టుకొని మీ చేతిలో అధికారం పెట్టుకొని ఇప్పటివరకు బీసీల సంక్షేమం కోసం బీసీ వెల్ఫేర్ స్కీమ్స్లలో ఎంతమంది ఎంత మేరకు మీరు బడ్జెట్ కేటాయించారు?
కార్పొరేషన్స్ కూడా లేవు.
ఉందా? కార్పొరేషన్ బోర్డు పెట్టిరాడా, ఒక రూపాయి కేటాయించలే. పోనీ చేతి వృత్తుల మీదనే చూసుకుందాం, చేతి వృత్తుల కోసం మీరు చేసింది ఏంటిది? అసలు మీ ప్రభుత్వంలో బీసీలకంటూ ఒక గౌరవ స్థానం ఉందా? సరే పడి ఉంటారు, ఏది ఏమంటారు కదా, ఎక్కడ పోతే ఏం దిక్కుండదు మాకు అని చెప్పేసి పడి ఉంటారు. కానీ ఆత్మాభిమానంతో ఒకసారి మంత్రులను ఆలోచించుకొని చెప్పమనండి, బీసీలకు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా గౌరవం ఉంది. నేను అట్ట బీజేపీలో ఉన్నది అని అనను, టీ కాంగ్రెస్లో ఉన్నది అని అంటలేను. కానీ అధికారంలో ఉన్న పార్టీ కదా, మేము ఎవరు ఆలోచించలే, మేము బీసీల కోసం ఆలోచించ బీసీల కోసం ఈ ఐదు ఈ తొమ్మిది సంవత్సరాలలో మీరు ఏం చేసిర్రు? ఎక్కువ శాతం బీసీలే కదా, ఎక్కువ శాతం రాష్ట్రంలో బీసీలే. ఓన్లీ మునుగోడు, not only మునుగోడులో, ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ తెలంగాణలో చూస్తే బీసీలే. ఈరోజు బీసీల కోసం మీరు ఏం చేసిర్రు? మీరు బీసీల కోసం ఏదో వా ఒక వానుకోనుకో ఈయనకోనుకో ఎల్లిగానుకో మల్లిగానుకో అదేది మన మంత్రి పదవులు ఇస్తే అయిపోయిందా?
గంగుల కమలాకర్ అంటోని, శ్రీనివాస్ గౌడ్ అంటోని, శ్రీనివాస్ యాదవ్ అంటే ఆయనకు ఆయన ఒక ఆయనకోనికి ఇంకా బీసీలు అయిపోయారు. ఇక అయిపోయాయి. ఈయనకు శ్రీనివాస్ యాదవ్కి ఇస్తే యాదవులు అందరూ వెళ్ళిపోయారా? ఈయనకు శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే గౌడ్లందరూ వెళ్ళిపోయారా? కాబట్టి ఇవన్నీ కూడా పచ్చి మోసపూరితమైన. సరే, ఈ టెక్నికు ఈక్వేషన్ ఒక టీఆర్ఎస్ చేస్తుందని కాదు, అన్ని పార్టీలు. కాంగ్రెస్ ఏం చేస్తుంది? ఎవరినో ఒకరిని పట్టుకొస్తుంది, పలానా కమ్యూనిటీ నుంచి వెళ్ళి మేము చేస్తున్నాం, మధు యాష్కి గౌడ్ ఒక అయిపోయి గౌడ్లందరూ ఉద్దరి ఇదైపోయారా? కాబట్టి ఈ భ్రమలన్నీ కూడా జనంకు జనంలో ఒక అవేర్నెస్ రావాలి. వానికోనుకు మంత్రి పదవి ఇస్తే నా ఇంటికి వచ్చేది ఏంది రావయ్య? సమిష్టిగా సమూలంగా వ్యవస్థ లోపల పలానా కమ్యూనిటీ కాదు, ఒక బీసీ కమ్యూనిటీకి మీరు ఏం చేసిరు? ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలైనటువంటి దాంట్లో బీసీ కమిషన్ దీంట్లో బడ్జెట్లో మీరు ఖర్చు పెట్టింది ఎంత? పది శాతం కూడా లేదు. మిగతా నిధి ఫండ్స్ అన్నీ కూడా రిటర్న్ వెళ్ళిపోయినాయి, ఎక్స్పైర్డ్ అయిపోయినవి. మరి మీరు బీసీలకు ఉన్నట్టు మీద ఉన్నటువంటి ప్రేమ ఏది? ఇవాళ ఏదో ఎలక్షన్ మునుగోడులో గెలవాలి అని డబ్బు ఇది కొట్టుకుంటారు. మరి అట్లాంటప్పుడు ఇదంతా పచ్చి మోసం కాకపోతే ఏం లాభం? ఇప్పుడు ఈరోజు ఉన్నటువంటి జంపు జినాలు ఉన్నారు. ఇవాళ జంపు జినాలు ఇక్కడ పోయారు, అక్కడ పోయారు, అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ పోయినా కూడా రేపు స్థిరంగా అందులోనే ఉంటారని గ్యారంటీ కూడా లేదు కదా. ప్రధానంగా ఈ ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువ కనబడుతుంది అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళకే కనబడుతుంది. ఎందుకంటే ఈ దీని పరిణామం రాబోయే కాలంలో ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ జనరల్ ఎలక్షన్స్లో వచ్చేటువంటి పరిణామాలు సీట్లు కే మన అదేది దీంట్లో కేటాయించడంలో నిర్లక్ష్యం ఉన్నప్పుడు, దక్కనప్పుడు, వాళ్ళకి అందనప్పుడు, వాళ్ళకు మళ్ళీ ఒకడు బండరాయి తీసుకుని మళ్ళీ కేసీఆర్ మీద వేసి బయటపడతారు. కాబట్టి ఇవన్నీ కూడా సార్ అసలు కే ముఖ్యమంత్రి స్థాయి నుంచి వెళ్ళి దేశ ప్రధాని స్థాయి నుంచి వెళ్ళి ఈ దేశంలో వ్యవస్థలు అంతా కూడా గింతేమన్నాయి. దానికి ఒక కలరింగ్ ఇస్తాడు ఏంటంటే ప్రజల కోసం పోయినా, అరే ప్రజలు ఎవరు చెప్పిండ్రు రాబాయ్ నీకు పొమ్మని, ప్రజలు ఎవరు చెప్పిండు పొమ్మని, మళ్ళీ నువ్వు వాళ్ళని ముందు ముందుకేసుకొని
అంతే, వ్యక్తిగత ప్రయోజనాలు
అంతే కదా. నేనేదో పోతే నాకు మంత్రి పదవి వస్తుందో, ఒక కార్పొరేషన్ చైర్మన్ వస్తుందో, లేదా ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తుందో, ఒక ఎంపీ టికెట్ వస్తుందో, ఏ ఒక ఎమ్మెల్సీ వస్తుందో, ఈ ఆశ మీద పోయినావు తప్ప నువ్వు ప్రజల కోసం నీకు పట్టిన సీట్ ఏంది రా భయ్? ఉందా నీకేమన్నా? ఏమన్నా సిగ్గు శరం లజ్జ బిడియా అన్నటువంటిది ఉంటే అసలు ఈ పనులు చేస్తారు ఎవడన్నా? జనంలో ఎంత ఒక ఇకారం అయిపోయిందంటే అసలు ఒక్కో మాట చెప్పాను జనం కాదు, వీళ్ళంతలు వీళ్ళే మేము చేసిన తప్పులని చెప్పులతో కొట్టుకోవాలి వీళ్ళు.
ఆ పరిస్థితి వస్తుంది కావచ్చు.
ఎంత ఘోరం అండి. రాజకీయాలని భ్రష్టు పట్టించారు కదా.
రాజకీయాలని భ్రష్టు పట్టించేసిర్రు. జనాన్ని ఏంటంటే ఒక ప్రేక్షక పాత్రగా ప్రేక్షకులుగా చేసేసారు. సినిమా చూసి పెడుతురు, ఒక సెవెంటీ ఎంఎం సినిమాస్ పెడుతురు. ఇది ఏంది అసలు? ఈ నేపథ్యంలో అసలు రాష్ట్రంలో ఒక యంత్రాంగం వ్యవస్థ ఉందా అనేది పెద్ద డౌటు. ఎలక్షన్ కమిషన్ ఉంది, పీకనిక లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకు ఏది లక్షల రూపాయలు జీతాలు ఇచ్చి ఏం చేస్తున్నట్టు మరి? సినిమాలు చూస్తుందా? నిన్న అదేది మన ల్యాప్టాప్లు ఇచ్చారు టీఆర్ఎస్ వాళ్ళు. ఏ ప్రాతిపదికన ఇస్తారు ఈ టైంలో? కా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు, ఎలక్షన్ల నిబంధనల నిబంధన నిబంధనలు ఉన్నప్పుడు ఎట్లా ఇస్తారు మీరు? దాని మీద యాక్షన్ ఏదైనా నిఘా ఉందా? పార్టీలు పెడుతురు, ఎట్లా పెడుతురు ప్రశ్న ఉందా? వనకన్నా నోటీసులు ఇచ్చిర్రా? మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు? సంకనాకేనిక బూర్వీకనిక? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు మునుగోడు దేశంలో, అందుకని అంటాడు కేసీఆర్ దేశంలో నంబర్ వన్ నంబర్ ఇగో నంబర్ వన్ అని చూపెట్టిరు దేశానికి. ఏంటంటే మా దగ్గర ఎన్నికల ట్రిక్కులు ఇట్లా ఉంటాయని ప్రపంచ దేశం. అంతెందుకు, బీహారు యూపీలో ఘోరమైనటువంటి తప్పిదాలు ఎలక్షన్ పీరియడ్లలో మహాఘోరం, బ్యాలెట్ బాక్సులు మాయం చేసేసి అసలు ఓటర్లు ఓటరు దీనికి స్టేషన్కు రానియకుండా చేసినటువంటి ఎలక్షన్స్ కూడా జరిగినాయి. అక్కడ కూడా అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఇంత ఘోరమైన జరగలేదు. అయితే చివరిగా ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూరు, ప్రభుత్వ యంత్రాంగం ఫెయిల్యూరు, అన్ని ఫెయిల్యూర్ అని ఇప్పుడు ఒకటే ఒకటే అస్త్రం ఏంటంటే ఎవరి దగ్గర ఉంది? పౌర సమాజం దగ్గర ఉంది. పౌర సమాజము సరైన రీతిలో స్పందించి ఇట్లాంటి ఏంటంటే మూతులు నాకే నాయకులని ఒక బుద్ధి చెప్పేటువంటి అవసరము సదవకాశము ఇప్పుడు వచ్చింది. కాబట్టి అది ఖచ్చితంగా దాన్ని సద్వినియోగం చేసుకొని రేపు హెచ్చరిక చేయాలి. వాళ్ళు వాళ్ళు ఇట్లాంటి నాయకులకు బుద్ధి చెప్పాలి అని అంటే డెఫినెట్గా నువ్వు దీనికి దానికి అని అంటే మీరు ఒక ఒక విఘ్నతను ప్రదర్శించండి. ఇంతటి ఘోరాతి ఘోరమైనటువంటి వ్యవస్థని నిర్వీర్యం చేసినటువంటి వాళ్ళకు ఏ రకంగా బుద్ధి చెప్పాలన్నా మేము అని మీరు ఒక సమీ ఆలోచి పౌర సమాజందే శక్తిగా ఏ ఎలక్షన్ కమిషన్ లేదు, ఏ కోర్టు లేదు, ఏ ప్రభుత్వ యంత్రాంగంది లేదు, నా పోలీసు లేదు, ఎవరిది లేదు.
పౌర సమాజం ఆలోచించాలి.
పౌర సమాజం is the is a శక్తివంతమైనటువంటి అస్త్రం అది. కాబట్టి వాళ్ళు ప్రాపర్గా ఆలోచించి ఆలోచిస్తారని మనం ఆశిస్తాం.
Okay sir, thank you.